Just want to make it very clear to the people of Telangana that నేను ఈ బాధ్యతలో ఉన్నంత కాలం ఏ గద్దల్ని, ఏ దోపిడీదారుల్ని, ఏ వ్యవస్థీకృతమైనటువంటి క్రిమినల్స్ ని telangana ఆస్తులపైన కానీ telangana వ్యవస్థలపైన కానీ నేను పడలేను. I will be keep protecting those things. I will stand for that. Thank you.
Sir, ఎన్టీవీలో వచ్చిన కథనాలకి మీకు ఏమైనా సంబంధం ఉందా అనేది కూడా చెప్తారు. మీరేమంటారు?
సరే, ఇది సింగరేణికి సంబంధించి అందుకే అన్నాను.
అక్కడి నుంచే వచ్చింది, రిలేటెడ్ కూడా అదే ఉంది కాబట్టి.
మీకు నీకు లేకపోతే మిగతా మీడియా సంస్థకి మీ ఇద్దరి మధ్యన ఏ సంబంధాలు ఉన్నాయో, ఏ వైరం ఉందో అది మీ ఇద్దరు తెలుసుకోవాల్సింది. మీ మీ ఇంట్రెస్ట్ల కోసం రాష్ట్రాన్ని, పాలనని, ప్రభుత్వాన్ని, అందులో ఉన్న అధికారుల్ని, మంత్రుల్ని లాగుతామంటే చూస్తూ ఊరుకోవటానికి ఎవరు సిద్ధంగా లేరు. ఈ ఆత్మగౌరవంతో బతుకుదామని, బతకాలని, ఆత్మగౌరవం లేకుండా ఈ సమాజాన్ని దోపిడీ చేస్తూ హింసిస్తున్నటువంటి వర్గాలకు వ్యతిరేకంగా నిలబడి ఆ వర్గాలు ఆత్మగౌరవాన్ని సాధించి పెట్టడానికని రాజకీయాల్లోకి వచ్చా. I also live with the same self respect. I don't bend for anything. I stand for that.
జర్నలిస్టులు అరెస్ట్ చేయడం కావచ్చు, Journalist arrest చేయడం కావచ్చు, మీ మంత్రి పైన ఆరోపణ కావచ్చు, వీటన్నిటి ఎట్లా ఉంటారు?
అమ్మా,
సార్, ఈ సబ్జెక్ట్ is different. ఒక జర్నలిస్ట్ అరెస్ట్ కావచ్చు, అరెస్ట్ చేయడం కావచ్చు, లేకపోతే ఒక ఛానల్ పైన పోలీసులు వెళ్ళడం కావచ్చు, వీటన్నిటి ఎలా ఉంటారు?
మంత్రులకు అధికారులకు మధ్య ఉన్న వాటి కథనాలు.
చాలా దురదృష్టం. That's what I'm saying. Any channel, you cannot cook the stories and write. You don't have any right to spoil the image of other individual personalities. You cannot assassinate. What right you have?
After cabinet మరోసారి, ఆఫ్టర్ క్యాబినెట్ మరోసారి
Yes.
Singareni
Now I have to rush the Khammam and
మంత్రుల మధ్య సయోధ్య లేదు, మంత్రుల
మీటింగ్ పెట్టే అవకాశం.
అమ్మా,
మధ్య గొడవలు నడుస్తున్నాయి, మీరు ఒక వర్గాలుగా నడుస్తున్నారు, మంత్రుల మధ్య గొడవలు నడుస్తున్నాయి, మంత్రుల్లో
సింగరేణి సంస్థ అధికారులు.
మా మంత్రులందరూ ఒక్క నిమిషం, మా ముఖ్యమంత్రి గాని మంత్రులు గాని ఈ రాష్ట్ర ప్రజల విస్తృత ప్రయోజనాల కోసం పనిచేస్తా ఉన్నారు. నీ అవసరాల కోసం వీళ్ళ మధ్యలో ఏదో కట్టుకథలు సృష్టించి విభేదాలు సృష్టించడం కోసం నువ్వు ప్రయత్నం చేస్తే నువ్వే విజయం సాధించలేవు. నీ చిల్లర కథనాలకి భయపడే వాళ్ళు ఎవరు లేరు.
కథనాల వెనుక ఎన్ని ఛానల్ వెనుక
I tell you, చెప్తాను అది కూడా.
మీరు ఉన్నారో లేదా దానికి నేను చెప్తాను సార్.
అమ్మా,
ఎన్టీవీ కథనాల వెనుక బట్టి ఉన్నారన్న దానికి మీరు
<laughs> ఎవరన్నది అది?
దీంట్లో కూడా
పేరు చెప్పండి, ఎవరన్నది?
ఏబిఎన్ కథనాలు వచ్చాయి.
ఎవరు అన్నది? ఎవరు రాసింది?
దానివల్లే ఈ గొడవ అంతా ఏబిఎన్
ఎవరు రాసింది? ఎస్. మరి ఆయన ఏడ చూసి ఏడ కూర్చొని విన్నాడో, ఏడ చూసి రాశాడో నాకు తెలియదు. అది కూడా అడుగుతున్నాను. Question of my self respect. నేనేం గాలికి రాలే దాకా. 40 సంవత్సరాలు సభలో సభ బయట పోరాటం చేస్తూ ఈ సమాజం కోసం అడ్డంగా నిలబడి పోరాటం చేస్తుంటుంటాడు. నీచ నికృష్టపు దిగజారిపోయి రాజకీయాల కోసం ఇటువంటి కట్టు కథనాలను సృష్టించడం లేకపోతే వాటిని స్ప్రెడ్ చేయటం చేసే అంత వీక్ క్యారెక్టర్ కాదు Bhatti vikramarka.
గట్టిగా
నాకు తెలియదు, ఇది రాసిన తర్వాత నేను ఎంక్వైరీ చేశాను.
ధైర్యంగా వేసుకొచ్చేదాన్ని ఆయన రాలే వెళ్ళనా?
పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అన్నింటిలో టెండర్ పిలిచేటప్పుడు ఆ కండిషన్ కూడా పెడతారట. ఎందుకంటే క్లిష్టతరమైన పరిస్థితులు ఆ ప్రాంతాలు ఉంటాయి కాబట్టి విజిట్ చేసి ట్రాన్స్పరెంట్ గా అసెస్మెంట్ చేసుకుని దానికి తగ్గట్టుగా టెండర్ తయారు చేసుకుని వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి అవకాశం కలిగిస్తారట. చాలా public sector undertaking, government of India సంబంధించిన పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అన్నింటిలో కూడా ఇటువంటి కండిషన్స్ ఉన్నాయి. అయినా ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ ని, ఒక కట్టు కథని, ఒక పిట్ట కథని అల్లి telangana ప్రజల్ని మభ్యపెట్టడం కోసం తను ఒక కథనం రాశాడు. కాబట్టి మేము నిజాయితీగా ఉంటే కాదు, ఉన్నట్టుగా కూడా జనానికి కనపడాలి. ఆ ట్రాన్స్పరెన్సీ కూడా ఉండాలి. That is what I believe. నేను అది చదివిన తర్వాత నేను అందుకే మొత్తం ఆ కండిషన్స్ చదివి I seriously examine the entire thing. I have asked the Singareni management and the board seriously examine. ఇటువంటి ఎలిగేషన్స్ వచ్చినప్పుడు ప్రజలకు స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత మంత్రిగా నా పైన ఉంటుంది కాబట్టి I have instructed, not only asked, to cancel the tender and go for a fresh tender with all the Government of India public sector undertakings లో ఏమేమి కండిషన్స్ ఉంటాయో అటువంటి కండిషన్స్ అన్ని ఎగ్జామిన్ చేసి మళ్ళీ పిలవండి. Don't go by this same. ఇంతవరకు అంటే వాళ్ళు చెప్పింది, సార్ టెండర్ ఇప్పుడే పిలిచాము, ఇంకా అసలు ఎవరు పార్టిసిపేటే చేయలేదు, అప్పుడే ఎవరికో ఇచ్చినట్టు ఎవరికో ఇవ్వటం కోసం దీంట్లో చేస్తున్నారని రాసిన దానికి మేమెట్లా బాధ్యులం అంటే నేను చెప్పాను, that is a different part, leave it. ఆ రాసిన ఆయనకి ఎవరి మీదో ఏదో ప్రేమ ఉండొచ్చు, లేకపోతే నేను మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉండటం వల్ల రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నట్టు కోపంతో నా మీద కూడా కోపం చూపించడానికి రాసి ఉండొచ్చు. కానీ ఇవన్నీ రాష్ట్ర రాజకీయాలకి సింగరేణికి సంబంధించినవి కాదు, పాలనకు సంబంధించినవి కాదు. ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ వచ్చింది కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేయండి. మిగతా విషయాలన్నీ కూడా నేను రాధాకృష్ణ తేల్చుకుంటాము. ఇది ప్రజలకు సంబంధించింది కాబట్టి ఇమీడియట్ గా క్యాన్సిల్ it అని చెప్పండి.